So hi bro.
Hi, hello.
So ఎలా అనిపిస్తుంది Hari Hara Veera Mallu celebrations?
Super excellent, super excellent. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు it's been four to five years నుండి ఒక్క సినిమా కూడా రాలే. సో ఇది ఒక మాకు ఇది ఒక మాకు ఎలా అంటే ఒక పండుగ లాగా, ఒక ఫెస్టివల్ లాగా అలా అనిపిస్తుంది మాకు.
సో అంటే చాలా రోజులు ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ మూవీ. సో ఎలా ఉంది ఒక డిప్యూటీ సీఎం గారి సినిమా చూస్తున్నారు మీరు?
ఒక డిప్యూటీ సీఎం ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు ఆయన సీఎం ఉన్నా లేకపోయినా ఆయన పవర్ స్టారే, ఓకేనా? ఇప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యారు. సో ఎలా అంటే ఇప్పుడు ఆయన పొజిషన్ ఆకాశం, పవర్ స్టార్ అంటే ఒక ఆకాశం అంతే.
సో అంటే మనము ట్విట్టర్ లో చూసుకున్నట్టయితే అంబటి రాంబాబు వైసీపీ నుంచి ఒక కామెంట్ పెట్టాడు. అదేంటంటే సో సినిమాకు కాసుల వర్షం రావాలి, సినిమా బ్లాక్ బస్టర్ కావాలి, పవర్ స్టార్ గారు అని గౌరవంగా పెట్టారు. సో ఎలా అనిపిస్తుంది మీకు?
సో చాలా బాగా అనిపిస్తుంది. Not only YCP, A party వాళ్ళైనా పవర్ స్టార్ ఫ్యానే. ఓ ఏ పార్టీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, ఏ పార్టీ అయినా పవర్ స్టార్ ఫ్యానే. వ్యక్తిగతంగా అందరు పవర్ స్టార్ కి ఫ్యాన్స్.
సో కొడాలి నాని గారు కూడా చూసుకున్నట్టయితే ఇంతకు ముందుకు జానీ సినిమా టెన్ టైమ్స్ చూసానని చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో. సో ఈ మాటలు వింటుంటే క- కళ్యాణ్ గారి వైపు ఎలా అనిపిస్తుంది?
సూపర్ అన్న. అసలు రీసెంట్ గా కళ్యాణ్ గారు అంటే కారణ జన్ముడు. ఒక రీజన్ గాడు ఆయనకి ఇక్కడ పంపించిన ఒక రీజన్, పబ్లిక్ కి హెల్ప్ చేయాలని, సొసైటీకి సర్వీస్ చేయాలని అందుకు పంపించారు. సో అదే
అన్న, ఏ నాయకుడు బహుశా సొంత డబ్బులు ఖర్చు పెట్టడేమో. సో కళ్యాణ్ గారు సినిమాలు చేస్తూ ప్రజలకు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
సూపర్ అన్న. అంటే not only ఇప్పుడు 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 నుండే కాదు, నేను నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా. చిన్నప్పటి నుండి ఒకవేళ సినిమాలు అక్కడిక్కడ అయితే ఆయన డిస్ట్రిబ్యూటర్స్ కి డిస్ట్రిబ్యూటర్స్ కి మనీ రిటర్న్ ఇచ్చేస్తుండే. సో ఎక్కడైనా ఏదైనా ఏ సమస్య వచ్చినా జనాలకి పిలిచి మరి ఆయన డబ్బులు ఇస్తారు. అలాంటి హెల్ప్ హెల్ప్ చేస్తారు ఆయన.
ఓకే, ఓవరాల్ గా Hari Hara Veera Mallu ఎంత కలెక్షన్ కొట్టచ్చు?
సో నాకు తెలిసి ఒక థౌసండ్ క్రోర్స్ ఈజీగా క్రాస్ అవ్వచ్చు, ఈజీగా. ఎందుకంటే ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కదా, so it's first pan India movie కదా. సో చూ చెప్తాం బా కళ్యాణ్ బాబు సత్తా ఏందో మేము చూపిస్తాం అందరికి.
సో మీకు ఎలా అనిపిస్తుంది బ్రో?
నువ్వు మూవీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది బ్రో. మనకు ఆల్రెడీ మూవీ బిజినెస్ చూసుకుంటే కూడా ప్రీ థియేట్రికల్ బిజినెస్ కూడా బాగా జరిగింది. సో మన కలెక్షన్స్ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. So we're good with collections. Producer ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ సాటిస్ఫైడ్ అయి ఉన్నారు బ్రో.
సో అంటే ప్రీ బుకింగ్ కూడా చాలా వేరే లెవెల్లో జరిగింది. ప్రీ బుకింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా happy bro. Pre booking almost all ఒక sixty percent of the total theatres లో జరిగింది.
సెలబ్రేషన్?
ఆ, చాలా రోజుల తర్వాత వచ్చిన సినిమా కాబట్టి ఆ, చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. మీరు చూస్తూ ఉండొచ్చు. ఆ, ఇది కల్ట్ ఫ్యాన్ కల్ట్ చూపిస్తారు అందరూ. ఆ యా, ఈ సినిమా ఇంకా చాలా దూరం వరకు వెళ్తది. ఎందుకంటే ఆ డిప్యూటీ సీఎం అయ్యాక ఫస్ట్ టైం వచ్చిందనమాట ఈ సినిమా.
సో పవన్ కళ్యాణ్ లుక్స్ ఎలా ఉన్నాయి?
అసలు కల్ట్ కల్ట్ లాగా ఉన్నాయి, ఎవ్వరు ఎవ్వరు దాటలేరు. అలానే అకిరా బాబు గారి ఫోటోలు కూడా మీరు చూస్తున్నారు. ఆ అకిరా బాబు గారు సేమ్ ఇచ్చి పడేస్తున్నాడు అనమాట సినిమా. ఇప్పుడు ఆయన సినిమా కూడా వస్తది త్వరలో, మేము ఎదురు చూస్తూ ఉంటాం.
సో ఎలా అనిపిస్తుంది కళ్యాణ్ గారి జాతర? తిరుపతి వెంకన్న దర్శనం, హరిహర వీర మల్లన్న దర్శనాని కోసం వెయిటింగ్ చేస్తున్నాం మేము, ఎక్సైటింగ్ గా ఉన్నాం. హరిహర వీర మల్లు జై! తిరుపతి వెంకన్న, హరిహర మల్లన్న, హరిహర మల్లన్న, హరిహర మల్లన్న. పవన్ కళ్యాణ్ గారి లుక్స్ ఎలా అనిపించాయి? లుక్స్
లుక్స్ సూపర్ అండి. నవయువక ఎవరుగా కనిపిస్తాడు ఫ్లెక్స్ లో చూస్తుంటే స్టాప్ గా ఉంటుంది మూవీ, అదిరిపోతే తగ్గేదేలే.
పాటలు ఎలా అనిపించాయి అన్న? అన్న పాటలు ఎలా ఉన్నాయి?
కొల్లగొడుతుంది, అన్ని రికార్డులు కొల్లగొడుతుంది, అన్ని రికార్డులు, ఆల్ టైమ్ రికార్డులు కొల్లగొడుతుంది హరిహర వీరమల్లు.
కలెక్షన్ ఎంత ఎలా అనిపిస్తున్నాయి?
హైలైట్ ఉన్నాయి అన్న, అదిరిపోయిన సెలబ్రేషన్స్.
పవన్ కళ్యాణ్ చూస్తే ఎలా అనిపించింది?
పవన్ కళ్యాణ్ దేవుడు, దేవుడు పవన్ కళ్యాణ్.
సో అంటే ఫైటింగ్ ఎలా అనిపిస్తున్నాయి? అంటే నాలుగు ఫైట్లు ఉన్నాయంటగా.
అదిరిపోతే సినిమా, రికార్డులు బద్దలు కొడుతుంది సినిమా.
ఏ సినిమా అంటే ఎంత కలెక్షన్ రావచ్చు ఫస్ట్ డే?
ఫస్ట్ రెండు వేల కోట్లు.
కోట్లు,
Five hundred five hundred six hundred.
వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి. జై మాస్టర్, జై మాస్టర్, జై మాస్టర్, జై మాస్టర్, జై మాస్టర్, జై మాస్టర్. కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, వీర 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 వీర.
బ్రో కాదు కాదు, పాటలు ఎలా అనిపించాయో చెప్పు. పాటల్లో ఎలా ఉన్నారు కళ్యాణ్ గారు?
మాట వినాలి పిల్లగా, మాట వినాలి. వీరమల్లు మాట చెప్తే వినాలి.
ఎవరైనా సరే వినాలి. అన్న, కళ్యాణ్ గారిని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎంట్రీతో సమానం అన్న ట్రోల్ చేసేవాళ్ళు, వాళ్ళు చేసేటోళ్ళు ఎంతో మంది.
ఆటో ఆటో రంబాబు ఆటో.
పవన్ కళ్యాణ్ ఒక హీరోగా మిగతా హీరోలకు తక్కువ ఏం కావచ్చు, కానీ ఒక వ్యక్తి పరంగా మన అమ్మ నాన్న దేవుడి కన్నా ఎక్కువ ఆయన. ఆయన చేసే ప్రజాసేవ మాకు ఇంపార్టెంట్. ఆయన ఒక సినిమాలో హీరోగా కాదు మేము చూసేది, ఆయన మాకు దేవుడు లెక్క. ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పాటు పడి ఆయన పెట్టే టైం మాకు చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది. మేము కూడా ఆయన్ని ఒక సినిమా హీరోగా చూడటం ఎప్పుడో మానేసాం. ఆయన ఒక ప్రజా జీవితంలో నిలబడ్డాడు. ఆయన్ని ప్రజా నాయకుడిగా మేము చూస్తున్నాం. రానున్న రోజుల్లో ఆయన రాష్ట్రమే కాదు దేశంలో కూడా మంచి పాలిటిక్స్ లో మంచి వ్యక్తిగా ఎదగాలని, చాలా వేల కోట్ల మందికి సహాయం చేయాలని మేము ఎప్పుడు ఎదురు చూస్తూ ఉన్నాం. మేము ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా సరే, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే మేము ఆయనకి వెన్నుదండుగా, ఆయనకి మాకు ఒకటే గుండె తేడా. మొన్న ప్రీవియస్ ఈవెంట్ లో చెప్పిన విధంగా ఆయనకి మాకు ఒకటే గుండె తేడా. ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా సరే మేము ఆయన వెంట ఉంటాం. జై బాబు, కళ్యాణ్ బాబు.